Praise the Lord. నేటి దిన వాగ్దానము: ఏసే క్రీస్తై ఉన్నాడని నమ్ము ప్రతివాడును దేవుని మూలముగా పుట్టి ఉన్నాడు. మొదటి యోహాను ఐదవ అధ్యాయము మొదటి వచనము. అపోస్తలుడైన యోహాను సందేశము స్పష్టముగా ఉన్నది. ఏసే క్రీస్తై ఉన్నాడని నమ్ము ప్రతివాడును దేవుని మూలముగా పుట్టి ఉన్నాడు. యోహాను చెప్పినట్లు కేవలము క్రీస్తునందు విశ్వసించుట ద్వారా మనము ప్రపంచమును జయించగలము. కేవలము ఆయనను గూర్చిన జ్ఞానం వలన మాత్రమే కాదు, కానీ ఆయన మన కొరకు శిలువ మీద మరణించిన విషయమును యథార్థముగా విశ్వసించుట వలన చేయగలము. దేవుడు నిత్య జీవమును మరియు ఈ జీవము ఆయన కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా మనకు అనుగ్రహించెను. యేసయ్యనందు నిత్య జీవము జీవమును పొందిన వారందరికీ ఇది ఎంత ఆదరణకరమైన గుర్తు. ప్రార్థన. యేసయ్యా, నీవు ఇచ్చిన ఈ రక్షణ బహుమానం కొరకు మరియు నన్ను నీ యందు విశ్వాసమునకు నడిపిన వారి కొరకు నీకు వందనములు. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.